Hi friends, welcome to our channel Telugu Teaching Vlogs. Mega DSC కోసం మెగా సలహాలు, ఓన్ ప్రిపరేషనా కోచింగా, టైం ఎంత, హార్డ్ వర్క్ ఎలా చేయాలి, వీటిపై సలహాలు ఇవ్వడానికి మా ఫ్రెండ్ విజెడ్ఎం ర్యాంకర్ ఆర్సి సలహాలు అందించాడు. విజయనగరంలో 170 పోస్టులు ఉండేటప్పుడు సింగిల్ డిజిట్ ర్యాంకర్ అయిన కవి, రచయిత మరియు కళాకారుడు కూడా. ఇతని యొక్క సలహాలు వినండి.
Welcome to all. అయితే చాలామంది అడిగారు, ఓన్గా ప్రిపేర్ అవ్వలేమా, ఖచ్చితంగా కోచింగ్ అవసరమా అని. అటువంటి వారందరి కోసం ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో ఏమంత శాస్త్రీయంగా రూపొందించింది కాదు, కేవలం అనుభవాల ఆధారంగా రూపొందించింది. పెద్దగా కమర్షియల్ హంగులు కానీ కాంట్రవర్షియల్ రంగులు కానీ ఉండవు. కాబట్టి బోరు కొట్టినప్పుడు నిస్సంకోచంగా స్కిప్ చేసుకోవచ్చు. ఓన్గా ప్రిపేర్ అవ్వాలా, కోచింగ్ తీసుకోవాలా, లేదా 2-3 సంవత్సరాలు డిఎస్సి అని మట్టికట్టుకొని చదవాలా అని ఆలోచించే ముందు ఓన్ ప్రిపరేషన్ మరియు కోచింగ్ మధ్య డిఫరెన్స్ ఏంటి అని ఆలోచించేది. ఓన్ ప్రిపరేషన్ అయినా కోచింగ్ అయినా మనమే చదవాలి, మన ఎగ్జామ్ మనమే రాయాలి, మనకు బదులుగా వేరే ఎవ్వరూ రాయరు. ఎవరికైనా 24 గంటలే. కోచింగ్లో ఉన్న వాళ్లకు ఎక్స్ట్రాగా 2-3 అవర్స్ ఏమీ ఎవ్వరు ఇవ్వరు. A day 24 hours just. మరి డిఫరెన్స్ ఏంటి? ఎగ్జామ్స్ అనుకుందాం. మార్కెట్లో చాలా యాప్స్ ఉన్నాయి ఎగ్జామ్స్ కోసం. డౌట్స్ క్లియర్ అవ్వాలి కదా. యూట్యూబ్లో చాలా ఛానల్స్ ఉన్నాయి ఓన్గా ప్రిపేర్ చదవడం కోసం. ఓన్గా చదివాడు, జాబ్ కొట్టాడు, మనీ సేవ్ అయిందన్న ఎక్స్ట్రా మైలేజ్ తప్ప వేరే డే డిఫరెన్స్ కూడా నాకు తెలియలేదు. కానీ ఇక్కడ మనం జాగ్రత్తగా ఉండాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. అందులో ముఖ్యమైనది, చాలామంది చాలా మాటలు అంటుంటారు. ఏంటి కోచింగ్ వెళ్లకుండా జాబ్ కొట్టేద్దామనేనా, డిఎస్సి చాలా కష్టమైన జాబు, ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు, రిస్క్ అవసరమా చెప్పు. కాన్ఫిడెన్స్ ఓకే, కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు. నీకంటే తెలివైన వాళ్ళందరూ కోచింగ్లోనే ఉన్నారు, నీకెందుకు అంత పొగరు, ఇలాంటివి. సో ఎవరెన్ని మాట్లాడినా సరే నీ ఎగ్జామ్ నువ్వు రాయాలి, నీ జీవితానికి నువ్వే బాధ్యత వహించాలి. కాబట్టి be ready to face it if you have to decide for own preparation. ఓన్గా కొట్టగలమా లేదా కోచింగ్లోనే ఉండాలా అనే దానికి, కోచింగ్లో ఉన్న వాళ్ళకైనా ఓన్గా ప్రిపేర్ అయిన వాళ్ళకైనా హార్డ్ వర్క్ ఒక్కటే మ్యాటర్స్, ఇంకా ఏం డిఫరెన్స్ లేదు. కష్టపడితే ఎవరికైనా వస్తుంది. కేవలం కష్టపడడం మాత్రమే మన చేతుల్లో ఉంటుంది, కోచింగ్లో ఉన్నా బయట ఉన్నా. కాన్ఫిడెన్స్, ఓవర్ కాన్ఫిడెన్స్ విషయానికి వస్తారా, ఇది ఎందుకు పనికిరాని వాళ్ళు ఆడే మాటలు, జస్ట్ బేస్లెస్, ఫర్గెట్ it. ఇక డిఎస్సి విషయానికి వస్తే చాలా కష్టమైన జాబ్ అని అంటుంటారు. నేను అర్థం చేసుకున్నంత వరకు మెయిన్ థింగ్ ఏంటంటే, DSC is the most easiest exam with greatest competition. The competition was ever unlike as never.
ఎందుకు ఇలా చెప్తున్నానంటే, ఏదైనా ఒక ఎగ్జామ్కి 100 జాబులు, ఒక పోస్ట్ కోసం 100 మంది పోటీ పడుతుంటే ఏదో సాధారణంగా 100 మంది అప్లై చేస్తారు. కానీ సోషల్ మీడియా పుణ్యమాని లేదా Free Fire, PUBG and Instagram and such like that, అలాంటి వీటిలన్నిటి ప్రకారం సుమారుగా 90 మంది కాంపిటీషన్ నుంచి తప్పుకుంటారు. ఇక ఉన్న 10%లో ఐదుగురు హార్డ్ వర్క్ చేయరు. ఇంకా ఐదుగురిలో సమ్ క్యాపబుల్ పర్సన్స్ ఉంటారు, కొందరు క్యాపబిలిటీ లేని వాళ్ళు ఉంటారు. కాబట్టి అది పోటీ కూడా అంత క్రిస్పీగా ఏమి ఉండదు, జస్ట్ 1:3 లేదా 1:5 ఆ మధ్యలోనే ఉంటుంది. అదే డిఎస్సి విషయానికి వస్తే 100 మందిలో ఒకటో అరో అంతే, మిగిలిన 98 మంది కూడా పోటీలోనే ఉంటారు. చాలా హ్యూజ్ కాంపిటీషన్, తట్టుకొని జాబ్ కొట్టాలి అంటే హార్డ్ వర్క్ తప్పదు. కానీ కరెక్ట్గా బుర్ర పెట్టి ఒక 6 నెలలు ఆడుతూ పాడుతూ చదివిన definitely we achieve it. Books, syllabus and strategy కోసం stay tune for the next video. Thank you very much. Just subscribe.
If the video is informative, subscribe the channel for more information.
ఇది ఫ్రెండ్ ఈరోజు మోటివేషన్ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching. Stay tune for next video.